హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నూట ఎనభై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నందిని ఇంకా అమల ఒకరి మొహాలు ఒకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. సీత అభినందన్తో చాలా ఆనందంగా గడుపుతూ ఉంది. రాజు సీతను తన వైపుకు తిప్పుకోవడానికి తన ప్రయత్నాలు తాను చేస్తూనే ఉన్నాడు. సీత ఏం చేస్తుంది అని కూపిలాగుతూనే ఉంది మనమ్మ. రాజయ్య ఆరోగ్యం ఇంతకు ముందులాగా ఉండడం లేదు. ఎప్పుడు చూసినా చాలా నీరసంగా ఉంటుంది. ఏ పని చేయలేకపోతున్నాడు. అన్ని పనులు సీతే చూసుకుంటుంది. కోర్టులో కేసు నడుస్తూనే ఉంది. అమల తరపు లాయర్లు ఏదో ఒక వంకతో వాయిదాలు తీసుకుంటూనే ఉన్నారు. సాక్ష్యాధారాలు అన్నీ నవీన్కి అనుకూలంగానే ఉన్నా అమర్ తరపు లాయర్ తన తెలివిని ఉపయోగించి వాయిదా పడేలా చేస్తూ ఉంది కేసును ప్రతిసారి. ఆ రోజు అభినందన్ గదిలో చక్రపాణి, అభినందన్ ఇంకా సిఐ ముగ్గురు కూర్చుని ఉన్నారు. ఇంకా ఎంతకాలం ఈ కేసు అంటూ అసహనంగా అడిగాడు అభినందన్ సిఐని. ఇదంతా చేసింది ఆ అమర్ కాదు, నళిని అని నిరూపించాలని చూస్తున్న కొద్దీ ఆ లాయర్ ఏదో ఒకటి అడ్డుపుల్ల వేస్తూ ఉంది అని అన్నాడు సిఐ. మీరేం చేస్తారో తెలియదు, ఇదంతా త్వర త్వరగా కానివ్వండి, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అన్నాడు అభినందన్. ఎందుకంత తొందర? ఆ అమల గురించి ఏదైనా ఆలోచించు నీ తెలివైన బుర్రతో. ఆమెని దెబ్బ కొట్టాలని చెప్తుంటే నీ సుఖం నువ్వు చూసుకుంటున్నావే ఎంతసేపటికి. నా గురించి నా పగ గురించి అసలు ఆలోచించడం లేదు కదా అని అన్నాడు చక్రపాణి. ఆలోచిస్తున్నాను, కానీ ఇప్పుడు నేనే చిక్కుల్లో ఉన్నాను. వేరే వాళ్ళని చిక్కుల్లో పడేయడానికి ఎలా ఆలోచించగలను? అయినా ఎక్కడ ఉన్న ఆలోచనలే కదా నావి. వారికి ఎదురు వెళ్ళి ఏమీ చేయలేను కదా. ఎక్కడ ఉంటే ఏంటి, నేను ముందు నన్ను ఇక్కడి నుండి తప్పించండి, నేను వెళ్ళిపోతాను అని అన్నాడు అభినందన్. మళ్ళీ తనే ఎవరైనా పట్టుకుంటారేమో అని ఎవరెప్పుడు వస్తారో తెలియక ఎప్పుడూ కంగారుగా ఉండే నేను ఎలాంటి ఆలోచనలు చేయలేకపోతున్నాను. నా భయం నాకే సరిపోతుంది. కాబట్టి నన్ను పంపించేస్తే అక్కడ ప్రశాంతంగా ఉండి ఎంజాయ్ చేస్తూ ఏం చేయాలో చెప్తూ ఉంటాను అని అన్నాడు అభినందన్. అది నిజమే, నువ్వు ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా ఒకటే. కనీసం అక్కడికి వెళ్తే అయినా ప్రశాంతంగా ఏదో ఒకటి ఆలోచించి చెప్తావేమో అని అన్నాడు చక్రపాణి. సిఐ వైపు చూస్తూ, చూడు సిఐ, నువ్వు ఏం చేస్తావో తెలియదు. ఆ లాయర్కి మించిన లాయర్ని పెట్టు, కానీ వాళ్ళకు మాత్రం శిక్ష పడాలి. తన కూతురు జైలుకి వెళ్తే చూసి కుల్లి కుల్లి అమల ఏడవాలి, అది నేను చూసి ఆనందించాలి అని అన్నాడు చక్రపాణి. తప్పకుండా జరుగుతుంది, నేను అలా చేస్తాను అని అన్నాడు సిఐ. సరే, వచ్చే నెల ఐదవ తారీఖు గుర్తుంది కదా, ఆ రోజు మన సరుకు బయటికి వెళ్ళాలి. ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని ఏర్పాట్లు ఇప్పటి నుండి చేసుకో. నేను నీకు కావాల్సిన డబ్బు ఇప్పుడే ఇస్తున్నాను అంటూ కొన్ని కట్టల డబ్బులు సిఐ చేతిలో పెట్టాడు చక్రపాణి.
అంతా గుర్తుంది. మీరు సంపాదించుకొని అందులో నాకు కొంత పడేస్తూ ఉండండి చాలు, అన్నీ నేను చూసుకుంటాను అనుకుంటూ సంతోషంగా ఆ డబ్బులు కట్టలు ఉన్న సూట్ కేసుని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు సిఐ. మరి నా ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తున్నారుగా అని అన్నాడు అభినందన్. చేస్తాను. ఇంతకీ వెళ్ళేది నువ్వు ఒక్కడివేనా, ఎవరైనా ఉన్నారా అని అన్నాడు చక్రపాణి. ఒక్కడినే వెళ్తాను అని అన్నాడు. ఎవరో ఒక అమ్మాయి ఇక్కడ స పటాయించుకున్నట్లుగా ఉన్నా, తనని ఏమైనా తీసుకెళ్తావేమో అని అడిగాను అని అన్నాడు చక్రపాణి సీతను ఉద్దేశించి. ఓ అదా, ఏదో అలా సరదాగా వాడుకుంటున్నా, దాన్ని తీసుకుని ఎక్కడ వెళ్తా నేను, నా ఒక్కడి ప్రయాణానికి ఏర్పాట్లు చేయండి అని అన్నాడు అభినందన్. సరే అన్నాడు చక్రపాణి. అలా అభినందన్ వెళ్ళిపోవడానికి ఒక ముహూర్తం ఖరారు చేశాడు. అది కూడా ఐదవ తారీఖు. అమర్ కేసు కోర్టులో వాయిదా పడుతూ ఐదవ తేదీకి చేరుకుంది. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్నాక సీత అభినందన్ దగ్గరికి వచ్చింది. ఆనందంగా ఉన్న అభినందన్ చూస్తూ, మనం వెళ్ళిపోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా ఉన్నాయి అని అంది. కాసేపు ఆలోచనలో పడి, ఆ అవును, ఎవరు చెప్పారు నీకు, నేను చెప్పలేదే అని అడిగాడు కూపీ లాగుతున్నట్లు. ఈ గదిలో పని ఇంకొక నెల రోజులు మాత్రమే ఉంటుంది, ఆ తర్వాత అవసరం లేదు అని అన్నాడు రాజయ్య బాబాయ్. ఇంకొక నెల రోజులు మాత్రమే ఉంది అంటే ఆ తర్వాత నువ్వు ఉండవనే కదా అర్థం. నువ్వు చెప్పావు కదా ఇక్కడి నుండి వెళ్ళిపోతావని, అందుకే అడిగాను అంది సీత. అవును సీత, అది నిజమే. నేనే నీకు చెప్ సర్ప్రైజ్గా చెప్పాలనుకున్నాను, ఈలోపు నీకే తెలిసిపోయింది. మనం వచ్చే నెల ఆరవ తారీఖున ఈ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాం. ఆరవ తేదీ రాత్రి నువ్వు సిద్ధంగా ఉండు అని చెప్పాడు అభినందన్. అభినందన్ కౌగిలిలో ఉన్న సీత అతను దీర్ఘ ఆలోచనలో ఉండడం చూసి, ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు అంటూ అడిగింది. ఏమీ లేదు అని అన్నాడు అభినందన్. నాకు తెలుసు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని అంది సీత. దేని గురించట అని అన్నాడు అభినందన్. మీ అమ్మ నాన్నల కోసం కదా, ఈ వయసులో వాళ్ళని దగ్గర ఉండి అన్నీ చూసుకోవాల్సిన వాడివి ఇలా వెళ్ళిపోతున్నావు, వారి కోసం అంతలా ఆలోచిస్తున్నావు కదా. నన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా వాళ్ళని ఒప్పించి వస్తానని చెప్పే వెళ్ళావు. వాళ్ళకి ఎంత ప్రాముఖ్యత నువ్వు ఇస్తావో నాకు తెలుసు. అలాంటి వాళ్ళకి కనీసం చెప్పకుండా వెళ్ళిపోతున్నా అని నువ్వు బాధపడుతూ ఉండి ఉంటావు. ఏదైనా సహాయం కావాలంటే చెప్పు. మీ అమ్మ వాళ్ళకి ఏదైనా చెప్పాలన్నా ఏదైనా సహాయం చేయాలన్నా నేను వెళ్ళి వాళ్ళని కలిసి వస్తాను అని అడిగింది సీత. కొనసాగుతుంది నూట ఎనభై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? సీత చేయిని తన చేతితో పట్టుకుని, నిజంగా సీత, నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్లుగా కనీసం నా తల్లిదండ్రులు కూడా ఏనాడు అర్థం చేసుకోలేదు. నువ్వు నా జీవితంలోకి రావడం నిజంగా నా అదృష్టం తెలుసా? కానీ నీకు ఒక విషయం చెప్పాలి. నీకు నాకు సహాయం చేయాలని ఉన్నా నువ్వు ఇప్పుడు ఏమీ చేయలేవు. ఎందుకంటే నీ గురించి మా ఇంట్లో చెప్పినప్పుడు మా అమ్మా నాన్నలు ఆ విషయం గురించి అసలు ఒప్పుకోలేదు. ఎందుకంటే నువ్వు చాలా పేదదానివి అని. నాకు మంచి ఉద్యోగం వస్తుంది, బాగా కట్నం ఇచ్చేవాళ్ళు వస్తారనే ఉద్దేశంతో.
వాళ్ళు ససేమిరా నీతో పెళ్లికి ఒప్పుకోలేదు. అందుకే నేను వెంటనే నీ దగ్గరికి రాలేకపోయాను. వాళ్ళను ఒప్పించడానికి సమయం తీసుకున్నాను. కానీ వాళ్ళకి ఎప్పుడూ డబ్బు పిచ్చే, కట్నం కోసమే ఆలోచించారు తప్పితే నిన్ను మాత్రం పెళ్లి చేసుకోవడానికి అస్సలు ఒప్పుకోలేదు. అలాంటి వాళ్ళు ఈరోజు నువ్వు వెళ్ళి వాళ్ళతో ఏదో మాట్లాడితే, ఏదో చెప్తే నమ్మేస్తారు అనుకుంటున్నావా? అలాంటి ఆశలు ఏమీ పెట్టుకోకు. అనవసరంగా రిస్క్ తీసుకోకు. నేను ఎలాగోలా చూసుకుంటాలే వాళ్ళకి సంబంధించిన విషయం కూడా. అక్కడికి వెళ్ళాక ఎలాగోలా చేసి, లేదంటే వేరే వాళ్ళ ద్వారా అయినా వాళ్ళకు కావాల్సినవి అన్నీ నేను చూసుకుంటాను. నువ్వేమీ దాని గురించి దిగులు చెందకు. ఎప్పుడు మా అమ్మ నాన్నల్ని కలవాలని ప్రయత్నం చేయకు. అనవసరంగా వాళ్ళు నిన్ను అవమానిస్తారు. అది నేను భరించలేను అని అన్నాడు అభినందన్. నిజంగా నీకు నేనంటే ఎంత ప్రేమ. నువ్వు ఇంత కష్టంలో ఉండి కూడా ఆ కష్టాల్లో పాలు ఇవ్వడం లేదు నాకు. నీ సుఖంలో మాత్రమే భాగం ఇస్తున్నావు. నువ్వు నాకు దొరకడం నిజంగా నా అదృష్టం అని అంది సీత. నిజమేనే పిచ్చి, ఇంకొక నెల రోజుల్లో నీకు ఆ విషయం బాగా అర్థమవుతుంది అని లోపల నవ్వుకున్నాడు అభినందన్. అభినందన్ కోసం రోజు స్రవంతిని సతాయిస్తూ ఉంది జగతి. భర్తని ప్రతిసారి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తల్లికి ఏదో ఒక సమాధానం చెబుతూ వస్తుంది స్రవంతి. అయినా కావాలని దాచుకున్న వారిని భర్త మాత్రం ఎలా కనిపెట్టగలడు? ఆ విషయం తల్లికి చెప్పినా అర్థం కాదు అనుకుని ఏదో ఒక సమాధానం చెప్తూ ఉంది రోజు. ఆ రోజు అమల ఆఫీస్కి వెళ్ళిపోయింది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా ఇంట్లో పనులన్నీ ముగించుకుని పెరట్లో ఉన్న గోరింటాకు తెంపుకుని చక్కగా నూరుకుని ఇంటి ముందు ఉన్న చెట్టు కింద నవార మంచం వేసుకుని దానిపై కూర్చుని ఒకరికి ఒకరు గోరింటాకు పెట్టుకుంటూ ఉన్నారు. ముందుగా నయనా చేతులను చెరొకటి తీసుకుని గోరింటాకు పెడుతున్నారు నళిని ఇంకా నందిని. చాలా సంతోషంగా ఉంది అక్క అని అంది నళిని. అమ్మ గురించి కదా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఏదైతేనేం అమ్మ పెళ్లికి ఒప్పుకుంది అని అంది నందిని. నువ్వు త్వరగా త్వరగా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని రా అక్క అని అంది నయనా. నా చేతుల్లో పని అయ్యుంటే నా రేపే కంప్లీట్ చేసేదాన్ని. కానీ అందరితో పాటు మనం అంతే కదా, కనీసం ఆరు నెలలైనా పడుతుంది అని అంది నందిని. కానీ అక్క, అమ్మ మేమిద్దరం నీతో ఉండాలని ఎందుకు అనుకుంది అసలు అడిగింది నయన. ఎందుకో అమ్మ చెప్పింది కదా, అర్థం కాలేదా అంది నందిని. అర్థమైంది అక్క, కానీ కొన్నాళ్ళు పోయాక నువ్వు మాత్రం పెళ్లి చేసుకోవా? అప్పుడు మేమిద్దరం మీకు బరువు కాకుండా పోతామా అని అంది నళిని. హే పిచ్చా, బరెందుకు బరువెందుకు అవుతారే అంది నందిని. మరి అమ్మ అన్నది అంతే కదా అంది నళిని. అమ్మ ఉద్దేశం అది కాదురా, నన్ను చూస్తూ ప్రతిక్షణం నా గురించి ఆలోచిస్తూ నాలాగే మీరు కూడా మారాలి అని అనుకుంటుంది. అయినా అమ్మకు తెలియదు, మీరు నన్ను చూడాల్సిన అవసరం లేదు, అమ్మను చూస్తూ పెరిగాం కదా, మీరు కూడా నాలాగే ఏదో ఒకటి ఖచ్చితంగా సాధిస్తారు. అయినా అప్పుడే ఏమైపోయింది, అమ్మతో పోలిస్తే నేనెంత చెప్పు, కలెక్టర్ అవ్వగానే సరిపోతుందా? ఆ తర్వాత ఎన్ని సవాళ్ళు ఎన్ని అడ్డంకులు ఉంటాయి, వాటిని దాటుకొని అమ్మలాగే నేను బ్రతకగలిగితే కదా అప్పుడు గొప్పదాన్ని అవుతాను అంది నందిని. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అక్క కలెక్టర్ అయ్యాక అని అడిగింది నళిని. అమ్మలాంటి నాలాంటి ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, సమాజం ఏమనుకుంటుందో అని అన్నీ సర్దుకుపోయే బ్రతికేవాళ్ళు. ఒకవేళ భరించలేక వాటిని ఎదిరిస్తే లోకానికి లోకువ.
అలాంటి ఒంటరి ఆడవాళ్ళకి అండగా ఉండాలనుకుంటున్నాను. ఒక కలెక్టర్గా నా బాధ్యతలు నేను నిర్వర్తిస్తూనే ఒక సంస్థను స్థాపించాలనుకుంటున్నాను. అందులో నాలాంటి ఒంటరి ఆడవాళ్ళని మోటివేట్ చేస్తూ ప్రతి ఒక్కరూ ఒక అచలకీల అయ్యేలా వాళ్ళని తీర్చిదిద్దాలి తీర్చిదిద్దాలి అన్నది నా ఆశయం అని అంది నందిని. అయితే పెళ్లి చేసుకోవా అక్క నువ్వు అని అంది నళిని. ఒక్క విషయం చెప్పు, ఇందాక నుంచి చూస్తున్నాను, పెళ్లిపై అంత ఇంట్రెస్ట్ ఏంటి నీకు అని అంది నందిని. అంతలో నయన చేతిలో గోరింటాకు పుట్టడం పూర్తయింది. అక్క మీరు ఇలా గోరింటాకు పెడుతుంటే నాకు హాయిగా నిద్ర వస్తుంది తెలుసా అని అంది నయన. సరే అయితే వెళ్ళి పడుకో అని అంది నందిని. వెంటనే అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది నయన. నళిని ఇంకా నందిని మాత్రమే మిగిలాను. నళిని చెయ్యి తన చేతిలోకి తీసుకుని, నీకు పెళ్లిపై చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఎప్పుడు చూసినా పెళ్లి గురించి మాట్లాడుతున్నావు. ఇంకా రెండు సంవత్సరాలు నువ్వు బీటెక్ చేయాలి. ఆ తర్వాత జాబ్ చేస్తావా, పై చదువులు చదువుతావా, లేదంటే ఏదైనా ప్రిపేర్ అవుతావా నాలాగా? వీటి గురించి కంటే కూడా పెళ్లి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నట్లు ఉన్నావు అని అంది నందిని. చచా అదేమీ లేదు అక్క, నేను పెళ్లి గురించి అడుగుతున్నాను అంతే కదా అంది నళిని. కానీ నాకెందుకు నీకు బాగా ఇంట్రెస్ట్ ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఏదైనా ఈ అక్క దగ్గర దాచుకోకుండా చెప్పొచ్చు. ఎవరినైనా ఇష్టపడుతున్నావా చెప్పు అని అడిగింది నందిని. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.